ఆపరేషన్ లంగ్స్ పేరుతో జీవీఎంసీ అధికారులు చేపట్టిన బడ్డీల తొలగింపు, చిరు వ్యాపారులపై దాడులు ఆపాలని, అధికారుల దౌర్జన్యాలతో నష్టపోయిన వారికి నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈరోజు వేలాది మందితో చిరు వ్యాపార సంఘాలు ఏఐటియుసి, సిఐటియు ఆధ్వర్యంలో చలో జీవీఎంసీ కార్యాలయం నిర్వహించారు. గాంధీ విగ్రహం ముందు బైఠాయించి పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా ధర్నా వద్దకు విచ్చేసిన జీవీఎంసీ అడిషనల్ కమిషనర్లు Ramanamurthy, Varma, chief city planner ప్రభాకర్లకు ఉద్యమ నాయకులు డిమాండ్లతో కూడిన వినతి పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈరోజు నగరంలో ముఖ్యమంత్రి పర్యటన ఉండటం వల్ల జీవీఎంసీ కమిషనర్ అందుబాటులో లేరని, సమస్యల్లో వారి దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారాన్ని కృషి చేస్తామని, ఈ రోజే అన్ని జోనల్లో ఉన్న స్ట్రీట్ వెండింగ్ కమిటీలతో సమావేశం ఏర్పాటు చేసి సలహాలు సూచనలు తీసుకొని పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. నిరసనకారులు మాట్లాడుతూ గ్రేటర్ విశాఖ నగర పరిధిలో అన్ని జోనల్లో తరతరాలుగా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని బతుకు జీవనం సాగిస్తున్న వారిపై జీవీఎంసీ సచివాలయం అధికారులు పోలీసుల సహకారంతో ఇంతటి దౌర్జన్యాలకు పాల్పడడం దుర్మార్గపు చర్యగా భావించాలని అన్నారు. ఎటువంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండా అర్ధాంతరంగా దౌర్జన్యంగా బడ్డీలను తొలగించి చిరు వ్యాపారాలను రోడ్డు మీదకు నెట్టడం అన్యాయమని అన్నారు. ఇప్పటికైనా అధికారులు చిరు వ్యాపారులపై ప్రత్యేక దృష్టి సారించి అర్హులకు న్యాయం చేయాలని, అలాగే చిరు వ్యాపారుల రక్తాన్ని జలగల్లా పీల్చుకుని తాగుతున్న దందాదారులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
దాన్ని తరలించుకొని వెళ్ళిపోయారు. వందలాది మంది పోలీసుల్ని మోహరించారు. చూసిన వాళ్ళకి ఇక్కడ ఏమైనా యుద్ధం జరుగుతుందా అన్న భయంకరమైన వాతావరణం వచ్చింది. నగరంలో ఇప్పటి వరకు ఎంతో మంది కమిషనర్లు వచ్చారు, మున్సిపల్ కమిషనర్లు మారారు, పోలీస్ కమిషనర్లు మారారు. కానీ ఎప్పుడూ కూడా తోపుడు బళ్ళు కార్మికుల మీద ఇంత దారుణంగా నిర్దాక్షిణ్యంగా వ్యవహరించిన కమిషనరు ఏ ఒక్కడూ లేడు. కానీ ఈయన తన గొప్పలకు పోయి కూటమి ప్రభుత్వం తాలూకా అన్నాదండా చూసుకొని ఈ రోజున కార్మికుల మీద తన ప్రతాపాన్ని చూపించాడు. కాబట్టి ఈ కమిషనర్ని కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఆయన ఏవైతే బడ్డీలు పగలగొట్టాడో ఆ బడ్డీలకి నష్టపరిహారం ఇప్పించాలి. ఎక్కడ వ్యాపారం చేసుకుంటున్న వాళ్ళని అక్కడే వ్యాపారం చేసుకునే విధంగా సుప్రీంకోర్టు తీర్పు అనేది ఉంది. వాళ్ళకి మౌలిక సౌకర్యాలు కల్పించాలి, అన్ని వస్తువులు కల్పించి ఎక్కడ వాళ్ళు అక్కడే వ్యాపారం చేసుకునేటట్టు చట్టం ఏదైతే ఉందో ఆ చట్టాన్ని అమలు చేయాలి. అలాగే సిటీలో వెండింగ్ జోన్ కమిటీలు అనేవి ఉన్నాయి. అంటే వ్యాపారస్తులతోనూ జోన్ అధికారులతోనూ ఎన్జిఓస్తోనూ కమిటీలు ఉన్నాయి. ఏమైనా మార్పులు చేర్పులు చేయాల్సి వస్తే ఆ కమిటీలతో సంప్రదించాలి. కానీ వెండింగ్ జోన్ కమిటీలకు కూడా చర్చించకుండా, సంప్రదించకుండా, ఎమ్మెల్యేలని కార్పొరేటర్లని ఎవరిని సంప్రదించకుండా ఏకపక్షంగా ఓ పక్క అసెంబ్లీ జరుగుతుంది, మరో పక్కన కార్పొరేటర్లందరూ అధ్యయన యాత్రలో ఉన్నారు. ఏకపక్షంగా కమిషనర్ నిర్ణయం తీసుకొని ఈ రకంగా దుర్మార్గంగా 3000 మంది కార్మికులను రోడ్డు మీద పడేశాడు. ఈ దాడులు ఇంకా కొనసాగుతున్నాయి. అందుకనే మేము ఈరోజు పెద్ద ఎత్తున ధర్నా పెట్టాం. ఈ భవిష్యత్తులో ఇటువంటి దాడులు జరిగితే మొత్తం విశాఖపట్నంలో ఉన్న చిరు వ్యాపారస్తులు, తోపుడు బళ్ళ కార్మికులు అందరూ జీవీఎంసీ ముందే బైఠాయిస్తాం. ఏ ఒక్క కార్మికుని తొలగించినా ఒప్పుకునేది లేదు.
మాకు హక్కు ఏదైతే ఉందో ఆ హక్కుని మీరు అమలు చేస్తారా చెయ్యరా అని చెప్పి తాడో పెడో తేల్చుకోవడం కోసం ఈరోజు చలో జీవీఎంసీ పెట్టాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు విశాఖపట్నంలో ఉన్నారు. ఈ రోజున ఇక్కడ మేము వచ్చేసరికి మాకంటే ఎక్కువ సంఖ్యలో వందలాది మంది పోలీసులు ఉన్నారు. పోలీసులు భయపెట్టిన, అధికారులు ఎంత దాడులు చేసినా మా ఉద్యమం ఆగదు. మాకు న్యాయం జరిగే వరకు, తోపుడు బళ్ళ కార్మికుల న్యాయం జరిగే వరకు, ఎక్కడ వాళ్ళు అక్కడ వ్యాపారం చేసుకునే వరకు మా పోరాటం కొనసాగుతుంది అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.